భారత రాజ్యాంగం ప్రకారం మాకు హక్కులు, మా కాలరాజు పార్లకి ఇదేమో ఎమర్జెన్సీయా? What is this? What is going on? ఇది
అక్కడ యాక్చువల్గా లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది 2 రోజుల నుంచి లా అండ్ ఆర్డర్ దాని గురించి అని చెప్పి మీ వరకు పంపించినంత వరకు కొంతమంది వరకు
అక్కడే లేదండి. లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఎక్కడ ఉంది? ఏమొచ్చు? నేను ఇప్పుడు మేము మా బార్డర్ మేము అక్కడ ఆ ఊరు బయట ఆపండి, ఇక్కడే లా అండ్ ఆర్డర్. ఇప్పుడు ఒకవేళ ప్రాబ్లం ఉంది, ఊరు బయట ఆపండి. ఇక్కడేంటి?
అంటే పర్మిషన్ అంత పీస్ఫుల్ సార్.
ఆ తిరువూరులో పీస్ఫుల్ ఏరియా ఇది. మేము బయలుదేరి వెళ్తున్నాం, మా నాయకులంతా వచ్చారు, మొత్తం అంతా కూడా రైతు నాయకులు వీళ్ళు. రైతులకు సమస్య వచ్చింది, ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటప్పుడు అసలు ఏమీ లేకోకుండా మా వైలేషన్, మా ఫండమెంటల్ రైట్స్ని వైలేట్ చేస్తే అది ఇది ఎట్లా?
పంపిస్తాం సార్. మీరు
ఇది మేము ఇంటికాడ నుంచి కూడా బయలుదేరి వెళ్ళకోకుండా ఎట్లా అసలు మామూలుగా? ఇది మా
మేము పోరాడుతూ కూడా మా స్వార్థం కోసం సార్, రైతుల కోసం పోరాడుతున్నాం. రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు మీరు కళ్ళ కట్టి చూస్తున్నారు. ప్రతి సొసైటీలో మీరు అందరూ మీరే వచ్చి సెక్యూరిటీ ఇచ్చి మీరే చూస్తున్నారు కదా.
ఇప్పుడు నిన్న గొల్లపూడి చూశారు మీరు, ప్రతి ఒక్క సొసైటీ కాడ చూస్తారు చెప్పులు పెట్టుకొని ఏం చేసుకొని
ప్రతి సొసైటీ మీరే చూస్తున్నారు, మేము చెప్పడం కాదు.
కాదండి, సమస్యలు వస్తుంటాయి, పరిష్కారం అవుతాయండి.
కాటేజ్ ఉంది.
అలా కాదు, బయలుదేరండి, మీరు బయలుదేరండి.
అది ఇష్యూ కాదండి. మీరు బయలుదేరండి సార్, దాని గురించి మనం ఆర్గ్యుమెంట్ చేయకూడదు.
అట్లా కాదు కదా ఇప్పుడు అట్లా ఎంతమంది
ఆర్గ్యుమెంట్ కాదు సార్,
లిమిటెడ్ మెంబర్స్ ఎలా చేస్తున్నారు సార్? 30 పోలీస్ యాక్ట్ అదే సార్.
లిమిటెడ్ ఎలా సార్ ఉంది కదా పర్మిషన్, కాదని అనట్లేదు కదా.
కాదండి. ఇప్పుడు మా నలుగురు మండల పార్టీ ప్రెసిడెంట్లు ఎలో చేయండి.
ఎంతవరకు ఎలా
సరే, మా పార్టీ ప్రెసిడెంట్లు మా 4 కార్లు 5 కార్లు ఎలో చేయండి, మేము వెళ్తాం. 4 మా ఇంపార్టెంట్ లీడర్స్ అంతా లేకోకుండా
నాలుగు రెండు
ఓ 2 కార్లు పంపిస్తాం.
2 కార్లు కాదండి, 4 మండల పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు, నలుగురు
సరిపోతుంది సార్. నలుగురు నాలుగు కార్లు
కార్లు అంటే
4 జడ్పీటీసీలు ఉన్నారు.
ఏదన్నా అందరూ అవసరం లేదు మేడం. సార్ అన్నట్టు నాలుగు మండలం పార్టీ ప్రెసిడెంట్ సరిపోతారు.
మండల పార్టీ ప్రెసిడెంట్లు సరిపోతుంది.
సరిపోతారు.
సార్, 4 మండల పార్టీ, 4 మండల పార్టీ ఎంపీపీలు ఉన్నారు సార్.
ఇలా
మరి అందరూ అంటే అవన్నీ కాదు కదా.
4 మండల పార్టీ జెడ్పీటీసీలు ఉన్నారు సార్.
ఇప్పుడు ప్రజాప్రతినిధుల వరకు
ప్రజాప్రతినిధులు.